అందరికీ నమస్కారం. నిన్న ఇరవై ఏడవ తారీఖు నాడు mlc ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల్లో అశోక్ సార్కి మద్దతుగా రాష్ట్రం మొత్తం నిలబడింది. ఎన్నికలు మూడు జిల్లాలోనే జరిగినప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పట్టభద్రులు అశోక్ సార్ గెలవాలని కోరుకున్నారు. ఎందుకంటే ఇక్కడ యాభై రెండు మంది అభ్యర్థులుంటే పట్టభద్రుల కోసం మాత్రమే కొట్లాడినటువంటి ఏకైక వ్యక్తి అశోక్ సార్ అని నిరుద్యోగులంతా గుర్తించారు. ముఖ్యంగా వివిధ రకాల పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే ప్రతి విద్యార్థి అశోక్ సార్కి నిండు మనసుతో పనిచేశారు. నాకు సంబంధం లేకున్నా ఎక్కడో మారుమూల గ్రామాలలో, మారుమూల మండలాలలో అశోక్ సార్ అందరికీ తెలియకుండా అందరికీ పరిచయం చేసి మా సార్ని గెలిపించాలని ప్రచారం చేశారు. పట్టభద్రులు నిరుద్యోగులే కాకుండా ఉద్యోగులు కూడా, వాస్తవంగా నేను ఉద్యోగుల గురించి ఇప్పటిదాకా ఎక్కువ వర్క్ ఏం చేయలేదు, వాళ్ళ వాళ్ళ సంబంధించిన ఉద్యమాలలో నేను పాల్గొనలేదు. కానీ చాలామంది గవర్నమెంట్ ఉద్యోగులు వివిధ రకాల పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్నారు. ఉదాహరణకు టీచర్ గ్రూప్ టూ ఎగ్జామ్ కావచ్చు, ఒక ఎస్ఐ గ్రూప్ వన్ కావచ్చు, మరో టీచర్ గ్రూప్ వన్ ప్రిపరేషన్ కావచ్చు. ఇలా ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా అశోక్ సార్కి మద్దతు నిలబడ్డారు. నేను ఎంప్లాయీస్కి వెళ్ళి నాకు ఓటు బ్యాంకు రాదేమని చెప్పేసి భయపడ్డాను. కానీ ఒక నలభై శాతం పైగా ప్రభుత్వ ఉద్యోగులు కూడా అశోక్ సార్కు అండగా నిలబడ్డారు. ముఖ్యంగా ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి వ్యక్తులు ఎవరంటే వివిధ రకాల పోటీ పరీక్షల ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు, ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, గ్రూప్ టూ త్రీ కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, గురుకులాలు కావచ్చు, డిఎస్సి కావచ్చు. పోటీ పరీక్షలలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి ఒక్కొక్కరు పది ఓట్లు, పదిహేను ఓట్లు, ఇరవై ఓట్లు ఒక గ్రామం గ్రామం మొత్తంగా కలిసి కలియ తిరిగి మా సార్కు ఓటేయాలన్నటువంటి బలమైన ఆకాంక్షతో వాళ్ళు పనిచేశారు. దాదాపుగా రెండు వందలకు పైగా మండలాలు, దాదాపుగా ఒక మూడు వేలు నాలుగు వేల గ్రామాలు, ప్రతి గ్రామంలోకి అశోక్ సార్ని తీసుకుపోయి పరిచయం చేసి మా సార్ని గెలిపించాలని లైన్లో నిలబడి ఓటేశారు. అలాగే నాకు సంబంధించి ఇక్కడ ఒక నలభై మంది విద్యార్థులు కూడా నెల రోజుల పాటు నాతో పాటు నేను ఎంత పనిచేశానో అంత కూడా పనిచేశారు. అలాగే నా కుటుంబ సభ్యులు, అదేవిధంగా నా యొక్క బంధుమిత్రులు, కొంతమంది టీచర్లు, ఎంతోమంది నా కోసం అహర్నిశలు పనిచేశారు, కృషి చేశారు, తిరిగారు, సొంత పెట్రోల్ డబ్బులు పెట్టుకొని తిరిగారు. అందరు కూడా స్వచ్ఛందంగా వచ్చారు, కార్లు వేసుకొని మండలాలు మండలాలు తిరిగి కంపల్సరీ ఓటేయాలి, గెలిపియాలా, పార్టీలకు అతీతంగా గెలిపియాలన్నటువంటి ఉద్దేశంతో అందరూ కూడా కలిసి పనిచేశారు. కానీ నా నా విజయం కోసం నా గెలుపు కోసం ప్రయత్నం చేసినటువంటి అందరికీ కూడా నేను రుణపడి ఉంటాను. ఇంకో అంశం ఏంటంటే రేపు ఫలితాలు ఎలాగైనా రావచ్చు. అశోక్ సార్ గెలవడానికి వందకు వంద శాతం అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మొదటి ప్రాధాన్య ఓట్లు ఎవరు గెలవరు. వాస్తవంగా డబ్బులు గనక ప్రధాన పార్టీల వాళ్ళు గనక డబ్బులు గనక పంచకపోతే అశోక్ సార్కి ఫిఫ్టీ పర్సెంట్ మొదటి ప్రాధాన్య ఓటులోనే వందకు వంద శాతం విజయం సాధించేవారు. పోటీ పరీక్షలు లేనటువంటి సాధారణ గ్రాడ్యుయేట్లని వాళ్ళంతా అటువైపు తిప్పుకున్నారు, డబ్బులు పంచి అటువైపు తిప్పుకున్నారు. కానీ ఈ యొక్క విష సంస్కృతికి ముగింపు పలకాల. ఎందుకంటే ఈ విష సంస్కృతి కనుక ఉంటే ప్రజాస్వామ్యమే ప్రమాదంలో పడుతుంది. అర్హులైన అభ్యర్థులు చట్టసభలకు రారు, మంచి చట్టాలు చేయరు, మాట్లాడరు. అసెంబ్లీలు ఒగురుబోతుల దుకాణాలుగా మారతాయన్నటువంటి సామెత నిజం చేస్తారు. నా పైన నార్కట్పల్లిలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సపరేట్ ఒక function hall, Dokur function hall book చేసుకొని డబ్బులు పంపిణీ చేస్తున్నారని పక్కనే ఉన్నటువంటి విద్యార్థులకు సమాచారం ఇస్తే, ఇది పంచడం కరెక్ట్ కాదని ప్రశ్నించడానికి వెళ్ళిన నా పైన విపరీతంగా దాడి చేశారు, పిడిగుద్దులు గుద్దారు, ముఖం పైన దాడి చేశారు. నా కళ్ళద్దాలు ఎగిరి ఎక్కడో కింద పడ్డాయి, నా ఫోన్ని పగలగొట్టారు, మరో ఫోన్ లాక్కున్నారు. పోలీసులకు వెళ్ళి కూడా సరైన సమాధానం దొరకల. నా ఫోన్ లాక్కొని ఆ ఫోన్లో మొత్తం డాటాని మొత్తం రిమూవ్ చేశారు. ఎందుకు రిమూవ్ చేశారని పోలీసులను అడిగితే ఎవరో తెచ్చిచ్చారు. మరి ఎవరు తెచ్చిచ్చారు, వాళ్ళ మీద కేసు ఎందుకు పెట్టలేదు అంటే వాళ్ళ కాడ సమాధానం లేదు. అందుకే నా పైన దాడిపైన రేపు రాష్ట్ర ఎన్నికల కమిషన్ ప్రధాన అధికారి కూడా కలిసి నేను వినతిపత్రం ఇస్తాను. కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా నేను ఫిర్యాదు చేస్తాను. అయినా సమాధానం దొరకకపోతే హైకోర్టును కూడా ఆశ్రయిస్తాను. ఎందుకంటే నేను నిజాయితీగా ఎవరికీ పైసలు పంచకుండా విద్యాదానం చేసి నన్ను ఓట్లు అడుక్కున్నా, విద్యాదానం చేశాను. గత పది సంవత్సరాలుగా పాఠం చెప్పాను. గత మూడు నాలుగేండ్లుగా విద్యార్థుల సమస్య ఎక్కడ ఉంటే అక్కడ అశోక్ సార్ ప్రత్యక్షమైండు. ఇవాళ ఎన్నికలు సరే ఎలా ఉండవు, ఫలితాలు ఎలా ఉన్నా అశోక్ సార్ గెలిచినా గెలవకపోయినా అశోక్ సార్ నిలబడేది నిరుద్యోగుల వెంటనే, ఉద్యోగుల వెంటనే. ఇప్పుడు వేరే వాళ్ళు కనుక గెలిస్తే మీకు ఎవరు దొరకరు, ఓడిపోతే మళ్ళీ కనిపించరు, ఓడిపోతే మళ్ళీ కనిపించరు, గెలిస్తే మీకు దొరకరు. కానీ అశోక్ సారు ఓడిపోయినా మీ వెంటనే ఉంటాడు, గెలిచినా మీ వెంటే ఉంటాడు, మీతోనే కలిసి పోరాటం చేస్తాడు. ఇంకా ఎన్నో ప్రజా ఉద్యమాలని కంపల్సరిగా నిర్మిస్తాను. ఈ తెలంగాణ సమాజానికి నా సేవలు అవసరమని గుర్తించే విధంగా, ముఖ్యంగా విద్యా వ్యవస్థ మెరుగు కోసం, విద్యా వ్యవస్థను బాగు చేయడం కోసం ఊరూరా తిరుగుతాను. ఎందుకంటే వీళ్ళ ప్రభుత్వ బడి నాశనం అయిపోయింది, ప్రైవేటు వైపు అంతా అడుగులు వేశారు, విద్యా వ్యవస్థ సర్వనాశనం చేశారు, రాబోయే తరాలే నాశనం అవుతున్న సందర్భం. ఇవాళ నాకు ఒక విద్య ఒక స్టూడెంట్ యొక్క తండ్రి ఫోన్ చేసిండు, మా వాడికి ఇంజనీరింగ్లో సీటు కావాలా, మీకు తెలిసిన కాలేజీ పేరుంటే చెప్పండి సార్ అన్నారు. ఎందుకు ఏమైంది, ర్యాంకు రాలేదంటే ర్యాంకు రాలేదు, అన్క్వాలిఫైడ్ అని చెప్పారు. ఇంటర్మీడియట్లో మార్కులు ఎన్ని వచ్చాయంటే మా వాడికి తొమ్మిది వందల మార్కులు వచ్చి ఇంటర్మీడియట్లు అని చెప్పాడు. తొమ్మిది వందల మార్కులు వచ్చిన ఒక విద్యార్థికి ఎంసెట్ క్వాలిఫై కాలేదంటే మన విద్యా వ్యవస్థ ఎక్కడుందో అర్థం చేసుకోవచ్చు. అందుకే బట్టి బట్టే చదువులు చదివితే ఎందుకు గొరగాకుండా పోతున్నారు. ఇవాళ ఉన్న కార్పొరేట్ కాలేజీలు మొదటి వంద మందిని మాత్రమే చూపించి వెనక వేల మందిని జాయిన్ చేసుకొని కోట్లాది రూపాయలు సంపాదిస్తున్నారు. నిజంగా విద్యార్థికి విద్య అందుతుందంటే అందట్లేదు. తొమ్మిది వందల మార్కులు వచ్చిన ఒక అభ్యర్థికి ఎంసెట్ క్వాలిఫై కాలేదంటే అది ఏం చదువు చెప్పండి? అంటే మార్కుల చదువులు, మార్కుల చదువులు ప్రైవేట్ రంగంలో దొరుకుతాయి. కానీ నిజంగా ప్రభుత్వ బడిని బాగు చేసుకుంటే, ఒక ఇంటర్మీడియట్ కాలేజీని బాగు చేసుకుంటే, ఒక డిగ్రీ కాలేజీని బాగు చేసుకుంటే విద్యా వ్యవస్థ బాగుంటుంది. వాళ్ళు అన్ని రకాల స్కిల్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఈ అంశాన్ని గుర్తించాలా. అందుకే ఈ పట్టభద్రులలో నిజంగా అవగాహన కలిగిన వాళ్ళ కోటేసి గెలిపించుకోవాలా. కానీ డబ్బుల ప్రభావం కారణంగా మనం ఎటువైపు అడుగులు వేస్తున్నామో అర్థం కాని ఒక పరిస్థితి. కానీ సమాజంలో మార్పు రావాలా. ప్రజ ప్రజలు ఓటర్లు ఏమంటున్నారంటే వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి మేము తీసుకుంటున్నాం, ఇస్తున్నప్పుడు ఎందుకు తీసుకోవద్దు అనేటువంటి ప్రశ్న వాళ్ళ కాడ వస్తుంది. కానీ రాజకీయ పార్టీలు గెలవాలన్న లక్ష్యంతో వాళ్ళు పెడదోర్లు పడుతున్నారు, వ్యవస్థని నాశనం చేస్తూ ఉన్నారు. కానీ సమాజంలో మార్పు రావాలా. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ఐదు వందల రూపాయలు, వాళ్ళు ఇచ్చే వెయ్యి రూపాయలు, వాళ్ళు ఇచ్చే రెండు వేల రూపాయలు ఇంతకు మించి ఇవ్వలేరు కదా. ఒక అభ్యర్థి రెండు వేల రూపాయలు రెండు రోజులు సంపాదించే రెండు వేల రూపాయలు మీ చేతిలో పెట్టి వాళ్ళు ఒక ఐదేళ్ల పాటు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, జల్సా చేస్తూ ఉన్నారు, కోట్లకు ప కోట్లకు పడగలెత్తా ఉన్నారు. కానీ వ్యవస్థలో మార్పు రావాలని కోరుకుంటున్నాను. ఓటర్లు డబ్బులు తీసుకుంటున్నట్టు ఓటర్లు నేను తప్పుపడతలేను. ఈ యొక్క ఈ వ్యవస్థ రాజకీయ వ్యవస్థలో మార్పులు రావాలా. కానీ ప్రజలు కూడా ఇస్తుంటే ఎవరైనా పైసా కనపడతా ఉంటే కంపల్సరీ ఇస్తుంటే తీసుకుంటారు. కాబట్టి ముందుగా రాజకీయ నాయకులలో మార్పు రావాలా. ఎందుకంటే వాళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారులు, డబ్బులు ఉన్న వాళ్ళు అధికారంలోకి వచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇది కరెక్ట్ కాదని నేను చెప్తా ఉన్నా. నా పైన దా ఒక టీచర్ నేను అది తప్పు, ఆడ పంచడం తప్పని నేను ప్రశ్నించే ప్రయత్నం చేస్తే ఫోన్ మొత్తం పగలగొట్టి పిడిగుద్దులు గుద్ది, ఎందుకంటే ఇరవై మంది ఒక్క ఏకకాలంలో దాడి చేశారు. అక్కడికి వచ్చిన షాడో రిపోర్టర్ పైన అంగి చింపారు, ఆయన పరుగులు పెట్టి ఆయన పైన రాళ్ళు విసిరేశారు. అది దురదృష్టవశాత్తు ఆయన తాకలే, తాకుంటే తాకుంటే పరిస్థితి ఏంటి అంటే ఇదేనా కాంగ్రెస్ పార్టీ ప్రోత్సహించే ఒక రాజకీయ వ్యవస్థ అని ప్రశ్నిస్తా ఉన్నా. కొంతమంది అశోక్ సారు కాంగ్రెస్ కోవట్టు అంటారు. ఎవరికి కోవట్టు కాదు అశోక్ సారు. నిజాయితీగా నిక్కర్షిగా ప్రభుత్వాలను ప్రశ్నించేటువంటి ఒక వ్యక్తి ఎవరంటే అశోక్ సారు.
కాబట్టి కొంతమంది ఆడిన నాటకంలో కొంతమంది తమ వ్యక్తిగత వాళ్ళ యొక్క అవసరాల కోసం అశోక్ సార్ని వాడుకున్నారు తప్ప అశోక్ సార్ ఎవ్వరికి లొంగడు. అశోక్ సార్ నిక్కార్సుగా నిజాయితీ కొట్లాడుతాడు. రేపు కొట్లాడుతాడు, ఎల్లుండి కొట్లాడుతాడు, ఆవులెల్లుండి కూడా కొట్లాడుతాడు. మరో ఇరవై సంవత్సరాల పాటు అంటే నేను యాక్టివ్గా ఉన్నంత వరకు ఈ నిరుద్యోగుల పట్ల, ఈ ఉద్యోగులకు సంబంధించిన అంశాల పట్ల, ఈ సమాజం పట్ల కమిట్మెంట్తో పనిచేస్తానని హామీ ఇస్తా ఉన్నాను. పైసల కక్కుర్తి కోసము, పదవుల కోసం అశోక్ సార్ ఎప్పుడు కూడా పనిచేయడని ఇప్పుడే మొదటి దశలో అడుగులు వేస్తూ అశోక్ సార్ యొక్క నిజాయితీ అలాగే ఉంటుందని చెప్పి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాను. కాబట్టి ఇలా నాకు అండగా నిలబడి గ్రామ గ్రామాన మండలాలలో నిలబడి ప్రచారం చేసినటువంటి నిరుద్యోగ అభ్యర్థులందరికీ, పట్టభద్రులందరికీ అశోక్ సార్ ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాడు. మొదటి ఓటింగ్లో అశోక్ సార్ గెలవకపోయినా గెలవడం ఎవరికి సాధ్యం కాదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఓటేసిన వాళ్ళు అశోక్ సార్కి వేశారు, బీజేపీ వేసిన వాళ్ళు అశోక్ సార్కి వేశారు, అలాగే టీఆర్ఎస్కి వేసిన వాళ్ళు అశోక్ సార్కి వేశారు. రెండో ఓటింగ్ మాత్రం అశోక్ సార్కి బ్రహ్మాండంగా లక్షన్నరకు పైన రెండో మెజార్టీ రావడానికి, రెండో ఓటింగ్ రావడానికి అవకాశం ఉంది. కానీ మొదటి ప్రాధాన్య ఓటుల్లో లక్ష ఓట్లు కనుక మనకు రావడానికి అవకాశం ఉంది. ఆ మొదటి ప్రాధాన్యత ఓటు రెండో ప్రాధాన్యత ఓటు కలిపితే అందరికంటే ఎక్కువగా ఓట్లు రాబోయేది అంటే అశోక్ సార్. కాబట్టి ఇక్కడ నాకు సహకరించినటువంటి, నా కోటేసినటువంటి నా బంధుమిత్రులకి, అలాగే నాతో పాటు విద్యార్థులకి, ఎందుకంటే ఇక్కడ ఒకరి పేరు చెప్తే ఇంకో పేరు చెప్పడం అనేది బై మిస్టేక్ అయితే కూడా చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా నలభై ఆరు సంబంధించిన జీవో సంబంధించిన విద్యార్థులంతా నా కోసం అహర్నిశలు కష్టపడ్డారు. నాతో పాటుగా కొంతమంది ప్రైవేట్ టీచర్లు కష్టపడ్డారు, నా కుటుంబ సభ్యులు బాగా కష్టపడ్డారు. అలాగే మా ఊరి యొక్క, మా సొంత గ్రామ సంబంధించినటువంటి ఒక ఇరవై ముప్పై మంది యువకులు కూడా ఎక్కడ కనీసం పెట్రోల్ డబ్బులు కూడా ఇవ్వమని అడగకుండా, భోజనాల ఖర్చు కూడా నన్ను ఇవ్వమని అడగకుండా వాళ్ళ సొంతంగా పెట్రోల్ పోసుకొని, వాళ్ళ సొంతంగా భోజనాలు ఖర్చు పెట్టుకొని నా కోసం ఆహార్నిశలు కృషి చేశారు. కాబట్టి నా గెలుపు కోసం, నాకు ఓటేయడం కోసం, నన్ను జనంలో తీసుకుపోవడం కోసం, నా కోసం పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. కాబట్టి రేపు నా విజయం కనుక వస్తే ఆ విజయం అశోక్ సార్ది కాదు, ఇది నిరుద్యోగ పట్టభద్రులది. కాబట్టి అంశాన్ని అర్థం చేసుకుంటారని అది. కాబట్టి మీ అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. కాబట్టి రేపు మనకు ఐదో తారీఖు నాడు ఓట్ల కౌంటింగ్ జరుగుతూ ఉంది. కౌంటింగ్ నిర్వహిస్తారు. ఒక రోజులో ఇది కౌంటింగ్ తేలదు, ఎందుకంటే బ్యాలెట్ బాక్సులో చాలా పెద్దగా ఉన్నట్టు బ్యాలెట్ బాక్సులో దాన్ని కౌంట్ చేయడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి ఆరో తారీఖు మధ్యాహ్నం వరకు మన ఫలితాలు రావడానికి అవకాశాలు కనబడతా ఉన్నాయి. కాబట్టి మొత్తంగా దాదాపుగా డెబ్బై మూడు శాతం ఓటింగ్ అనేది నమోదైంది. మూడు లక్షల ముప్పై వేలకు పైన ఓట్లు ఇక్కడ పోలయ్యాయి. దాంట్లో కనీసంగా పది పదిహేను వేల ఓట్లు మురిగిపోవడానికి అవకాశం ఉంది. ఎలాగైనా మూడు లక్షల ఇరవై వేల ఓట్లు మనకు చెల్లే ఓట్లుగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఆ మూడు లక్షల ఇరవై వేల ఓట్లలో ఫిఫ్టీ పర్సెంట్ వచ్చే వరకు, యాభై శాతం వచ్చే వరకు కౌంటింగ్ అనేది కొనసాగుతూనే ఉంటుంది. అది మొదటి ప్రాధాన్యత ఓటు, రెండో ప్రాధాన్యత ఓటు, ఒకవేళ సరిపోతే మూడో ప్రాధాన్యత ఓటు కూడా పరిశీలన చేసి కౌంట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మరొకసారి నా విజయానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, నా కోటు వేయడానికి ప్రయత్నం చేసినటువంటి, మొబిలైజ్ చేసినటువంటి, నా కోటు వేసినటువంటి అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. కాబట్టి మనకు విజయం అనేది ఈజీగానే రావడానికి అవకాశాలు ఎక్కువగా మనకు కనబడతా ఉన్నాయి. కాబట్టి ఎందుకంటే ఇది బ్యాలెట్ బాక్సులో ఉన్నటువంటి ఒక వ్యవస్థ. ఆ బ్యాలెట్ బాక్సులో లోపల ఎవరి మనసులో ఏముందో చెప్పడం అంత ఈజీ కాదు. కానీ నిరుద్యోగులు మాత్రం, పట్టభద్రులు, వివిధ రకాల పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే వారు మాత్రం వందకు వంద శాతం నాకే ఓటేశారు. మిగతా వాళ్ళు కూడా చాలామంది అశోక్ సార్నికి ఓటేసి గెలిపించడానికి ప్రయత్నం చేశారు. కాబట్టి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.